Hello hi friends, welcome to Dheevi channel. First time కనుక వీడియో చూసినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు శనగపప్పు ఆలు కర్రీ చేస్తున్నాను. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా గ్యాస్ పైన గిన్నె పెట్టి అది వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్స్ ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఆలు ముక్కలను వేసుకోవాలి. ఆలు ముక్కల్ని కూడా ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఆలు ముక్కలు వేగడానికి కొద్దిగా టైం పడుతుంది, అందుకోసమని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. మనకు కొద్దిగా మగ్గిపోతాయి ఆలు. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కొద్దిసేపు వేయించిన తర్వాత మనము ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును వేసుకోవాలి. శనగపప్పును ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా శనగపప్పును మొత్తం వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి ఒక 5 మినిట్స్. 5 మినిట్స్ తర్వాత మూత తీసి అందులోకి కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి వేయడం వలన కొంచెం వాటర్ యాడ్ చేస్తే మనకు గ్రేవీ చిక్కగా వస్తుంది. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి కలిపేసుకొని మూత పెట్టుకోవాలి ఒక 5 మినిట్స్. 5 మినిట్స్ తర్వాత మూత తీస్తే మనకు దాదాపు కర్రీ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేస్తే మనకు శనగపప్పు ఆలు కర్రీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.